హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి అని ఆ అల్లరి చేసిన మనిషి వైపు తిరిగి, అయ్యా, చెప్పిన విషయం తప్పకుండా ఆలోచించదగ్గిందే, ఇంకా తరువాత సంగతి అని ఉపన్యాసం పునఃప్రారంభించబోతుంటే సభలోనున్న వారంతా కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వుతూ, ఆకాశం కూడా దద్దరిల్లేటట్టు నవ్వుతూ కరతాళ ధ్వనులు చేశారు. మరొక అరగంట సేపు వారి ఉపన్యాసం ఏ అడ్డంకి లేకుండా సాగిపోయింది. ఆ అల్లరి చేసిన మనిషి ఏమయ్యాడో అంతులేదు. ఇటువంటి సభ మళ్ళీ ఎప్పుడూ చూడగలుగుతాననుకోలేదు. ఉపన్యాసకుడు ఎంతటి వాడైనా వాక్ప్రవాహముకు ఇటువంటి అడ్డు తగిలినప్పుడు అంత ప్రశాంతంగా, అంత సౌమ్యంగా, దెబ్బ తీసేవాడికి కూడా బాధ తెలియకుండా చెంపదెబ్బ కొట్టడం ఎంతటి వాళ్ళకో గాని సాధ్యం కాదనుకుంటాను. ఇంటికి వెడుతూ ఆయన చమత్కార ప్రయోగాన్ని గురించే ఆలోచిస్తూ మళ్ళీ ఎడింబరో చేరుకున్నాను. తుదకు ఎన్నికల్లో ఇంగ్లాండ్లో అద్వితీయుడని పేరుగన్న యాక్స్మిత్ పరాజితుడు కావడం, లార్డ్ జార్జ్ ఆ స్థానం ఆక్రమించుకోవడం విధి వైపరీత్యం. యుద్ధం నానాటికి భయంకర రాక్షసాకృతిలా తయారై నేల మీద యుద్ధం కన్నా సముద్రంలోనూ గాలిలోనూ జరుగుతున్న యుద్ధం మరీ భయంకరంగా ఉంది. ఏనాడు పగలు వీధిలోకెళ్ళిన వాళ్ళు మళ్ళీ ప్రాణాలతో ఇంటికి చేరుకుంటారనే నమ్మకం పోయింది. రాత్రి పడుకున్న వాళ్ళు ఉదయాన్నే లేచి బయటకు వస్తారో లేకపోతే దీర్ఘ నిద్రలో పక్కలోనే ఉండిపోతారో చెప్పడం కష్టంగా ఉంది. అహర్నిశాదులు ఆకాశంలో మనవో శత్రువులవో తెలియకుండా విమానాలు రోతతో చెవులు గింగురుమంటూ గుండెలు జల్లుమంటూ భీతావహంగానే రోజులు గడపవలసి వస్తుంది. బజార్లో నిత్యావసర వస్తువులు కూడా దొరకడం దుర్లభమవుతున్నాయి. ధరలు విమానాలతో పాటు అంతరిక్షానికి ఎగురుతున్నాయి. తెల్లవారి పత్రికలు తెరిచేసరికి జర్మనులు కొన్ని వందల గ్రామాలు ఆక్రమించుకున్నారనో, కొన్ని ఊళ్ళు ధ్వంసం చేశారనో, ఎక్కడో దూర తీరాలలో తమ జలాంతర్గాములతో కొన్ని ఓడలు ముంచివేశారనో, విమానాల నుంచి కొన్ని పట్టణాల మీద కొన్ని వందల బాంబులు పడివేశారనో, కొన్ని వేల మంది సైనికులో, నావికులో, సామాన్య పౌరులో నిహతులయ్యారనో వార్తలు తప్ప మరేమీ కనబడేది కాదు. ఎప్పుడూ ఫిరంగుల మోతతో, బాంబుల పేలుడు చప్పుళ్లతో తప్ప మరొక శబ్దం వినపడడం లేదంటే అతిశయోక్తి కాదు. ప్రతినిత్యం ప్రతిక్షణం ప్రాణములరచేతిలో పెట్టుకుని భీతావహులై ప్రజలు కాలం గడుపుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఇటువంటి దుర్భర భయంకర భీతావహ స్థితి అనూహ్యం. ఇదివరకెప్పుడు ప్రపంచమంతకు ఏకకాలమందు ఇటువంటి అనుభవం వచ్చిందని విని కూడా ఎరగము. చిత్రమేమిటంటే ఇంత దుర్భర భయంకర స్థితిలోనూ జనం ఈ విచిత్ర పరిణామాలకి అలవాటు పడి ప్రతినిత్యము ప్రతి క్షణము తమను మృత్యువు వెంటాడుతున్న సంగతి కూడా విస్మరించి నిర్భయంగా ఉన్నట్టే కనబడుతూ ఏ విషవాయువో ఏ తుఫానో హఠాత్తుగా వచ్చి ప్రజలను కొంత భయభ్రాంతులను చేసి దాని దారిన వెళ్ళిపోయినట్లుగానే ఈ యుద్ధం కూడా నేడో రేపో పోక మానదు, అంతిమ విజయం మనం సాధించకపోము అనే నిశ్చయంతో ఎవరికి వారు ధైర్యము చెప్పుకున్నట్టు కాలక్షేపం చేసుకోవడం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఎవరి మటుకు వారు వారి దైనందిన కార్యక్రమం మార్పు లేకుండా సాధ్యమైనంతలో జరుపుకుంటూనే ఉన్నారు. యువకులు విద్యాలయాలకు వెడుతూనే ఉన్నారు. తమ క్రీడా కలాపాలు జరుపుకుంటూనే ఉన్నారు. సినిమాల్లోనూ నాటకాల్లోనూ అన్నీ మామూలుగానే జరుగుతున్నాయి. ఎటొచ్చి శత్రు సంహారానికి దోహదం చేయగలిగిన ప్రజలకు మనోధైర్యం కలిగించేవి, యువకులకు యుద్ధమునకు పురిగొల్పేవి ఈ సందర్భమైన నాటకములు, పాటలు ఎక్కువగా ప్రదర్శించబడడం గమనించవలసిన విషయం. దేశాభిమానమును పురిగొల్పేవి నాటకములు ఎన్ని రకాలుగా బయలుదేరినవో లెక్కలేదు. ఇక మామూలు అలవాటు ప్రకారం సాయంకాలం తమ దైనిక కార్యక్రమాలు ముగియగానే యువతీ యువకులు ఎంత చీకటిగా ఉన్నా, వీధుల్లో దీపాలు లేకున్నా రహాలి వెళ్ళడం మానుకోలేదు. ఈ చీకట్లో అట్టే దూరం వెళ్లకుండా ఎక్కడికక్కడే ఆలింగ చుంబనాదులు అనుకూలంగా జరుగుతుండేవి. ఒక రాత్రి సుమారు 9 గంటల వేళప్పుడు జనం రోడ్లంతటి తిరుగుతూ కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ప్రేమికులు ఆలింగనం చేసుకుంటూ ముద్దు పెట్టుకునే సమయంలో శత్రు విమానాలు వచ్చే సూచన భయంకరంగా సైరను కూత వినపడ్డది. రోడ్లలో జనం తొందర తొందరగా గృహోన్ముఖులయ్యారు. ప్రేమికులు భయభ్రాంతచితులై ఆలింగనములో వీడలేక ఉత్తర క్షణంలో ఏమవుతామో అన్నట్లు మరీ దగ్గరగా ఒకరిలో ఒకరు కలిసిపోతున్నారు. ఆ క్షణంలో ఒక మేడ మీద నుంచి కిటికీ తలుపు గబాలున తెరిచి ఒక వృద్ధ పురుష శిరస్సు కిటికీలోంచి ఇవతలకొచ్చి, ఏమర్రా మీకు బుద్ధుందా లేదా? త్వరగా ఇంటికి చావకపోతే ఇక్కడే చచ్చుకుంటారు. బ్రతికి బాగుంటే ఈ కౌగిలింతలు అప్పుడే పునఃప్రారంభించవచ్చు. తెలిసిందా, వినపడుతుందా అని కేకలు వేశాడు. ఆ కిటికీని సమీపంలోనే రోడ్డు మీద తమ ప్రియురాల్ని కౌగిలించుకున్న ప్రేమికుడు కౌగిలి పట్టు విడవకుండానే పైకి చూచి, తాతగారు దయచేసి మీ తలకాయ లోపలికి లాక్కోండి, లేకపోతే మీ బట్టతల మీద పడుతున్న చంద్రకిరణాలు పరావర్తనమై విమానాలకు మార్గదర్శకం కాగలుగుతాయి అన్నాడు. దారిన పోతున్న వాళ్ళు సమీపంలో నిలబడి ఒకటే నవ్వు. ఆయనకు విపరీతమైన ఆగ్రహం వచ్చి, నేను వస్తున్నా ఉండండి, మీ తెగులు కుదుర్చుతాను కావరమెక్కి అని తల లోపలికి తీసుకొని గభీమని కిటికీ మూశాడు. ఆయన నిజంగా కిందకు వచ్చి అల్లరి చేస్తాడేమో అని కొందరు యువతీ యువకులు తొలగనారంభించారు. ఈ మాటాడిన యువకుని బాహుబంధనాల్లో ఇమిడి ఉన్న కన్య, ఏడిసినట్టే ఉంది నీ తెలివితేటలు. రా అవతలికి పోదాం. ఆయన వచ్చాడంటే దుంప తెంపుతాడు. ఆయన మా నాన్న అన్న సంగతి నీవు గమనించినట్టు లేదు అన్నది. ఆ మాటతో హడలిపోయి, బాబోయ్ రా త్వరగా, ఏమిటంత నెమ్మదిగా అడుగు వేస్తావేం అని ఆ కన్యక రెక్కపట్టుకుని దడదడా దౌడు తీశాడు. ఇదంతా మా వీధి గుమ్మంలో నుంచి ఆనందిస్తూ లోపలికి వెళ్ళడం మరిచేసరికి మా యజమానురాలు కూతుళ్ళిద్దరూ వచ్చి చెరో రెక్క పట్టుకొని రండని లోపలికి లాక్కుపోయారు. ఇంత భయంకర స్థితిలోనూ ఇంత నిర్భయంగా ఎలా బ్రతుకుతున్నారు ఈ ప్రజానికం అనుకుని ఆశ్చర్యపోతూ, ఇలా ధైర్యంగా ఉండక ఏం చేయగలరు? భయపడి గుండె బేజారై చావడం కంటే ఇది నిత్య జీవితంలో ఒక భాగమే అనుకుని సరిపెట్టుకోవడం, తదనుగుణంగా కాలక్షేపం చేసుకోవడం తప్ప మరో గత్యంతరమేమున్నది అనుకుంటూ కూర్చున్నాను. మర్నాడు ఉదయం 9 గంటలయ్యేసరికి ఆ సాయంకాలం ఇండియన్ అసోసియేషన్లో ఈ అత్యవసర పరిస్థితులను సమీక్షించడానికి ఒక సభ జరుగుతుందని, అందరూ తప్పక హాజరు కావలసిందని ఒక ఆహ్వానం వచ్చింది. ఈ పిలుపు ఏమిటి? ఈ పరిస్థితుల సమీక్ష ఏమిటి? దీని వలన ప్రయోజనమేమిటి అని పరిపరి విధాల ఆలోచిస్తూ సాయంకాలం సకాలంలోనే సభకు వెళ్ళాను. మిత్రులంతా కొంచెం ఇంచుమించుగా అక్కడున్న భారతీయులంతా వచ్చి హాలు నింపేశారు. అంత క్రితం రోజునే ఎం. కె. గాంధీ అనే బారిస్టర్ ఒకాయన లండన్ వచ్చారని, యుద్ధభూమిలో దెబ్బతిని వికలాంగులైన భారత వీరుల సహాయార్థం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఒకటి ఏర్పాటు చేస్తున్నానని నిన్నటి పత్రికల్లో వార్త ప్రసారమైంది. ఇక్కడ సభలో సభాపతిగా మన గోపాలకృష్ణయ్య గారు కూర్చుని యుద్ధ పరిస్థితులు స్థూలంగా సమీక్షించి, ఏ విధమైన సంబంధమూ లేని భారతదేశం కూడా యుద్ధంలోకి దిగి మన శక్తికి మించిన ధన ప్రాణ నష్టం చేసుకోవడం అవివేకం, అనవసరం, హాస్యాస్పదమంటూ గంభీరోపన్యాసం చేశారు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుచుకొని మన యథార్థ స్థితి మనం తెలుసుకొని ఈ యుద్ధం నుంచి ఎలాగో బయటపడడం మన ప్రథమ కర్తవ్యమని, అనంతరం మనము మన దాస్య విముక్తికై స్వతంత్ర సమరం సాగించడం మన ద్వితీయ కర్తవ్యమని గంభీరోపన్యాసం చేశారు. ఆ ఉపన్యాసంతో అక్కడున్న యువకులు చాలామంది పులకాంకితులు, ఉత్తేజితులు అయ్యారు. తరువాత మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరో గాంధీ అనే ఆయన ఏర్పాటు చేస్తున్న రెడ్ క్రాస్ సొసైటీలో చేరి సహకరించవలెనా అక్కర్లేదా అనే విషయంపై చాలాసేపు తీవ్ర వాదోపవాదాలు జరిగిన పిమ్మట ఏ నిర్ణయము తీర్మానము లేకుండానే సభ ముగిసింది. ఈ సమావేశం జరిగిన తరువాత ఇండియన్ అసోసియేషన్లో కూడా వాతావరణం గంభీరంగా ఉంటూ వచ్చింది. మునుపటి ఉత్సాహము, నిర్భయము అందరిలోనూ మృగ్యమయ్యాయి.
ఎవరి మటుకు వారు ఈ యుద్ధ భారమంతా తామే మోస్తున్నట్లు ముఖాలు పెట్టుకొని తిరగడం ఆరంభించారు. గాంధీ ప్రారంభించిన రెడ్ క్రాస్లో కూడా ఆయన అనుకున్నంత మంది అనుకున్నంత తొందరగా చేరడం లేదనే వార్తలు వస్తున్నాయి. భారతీయులంతా తప్పక విధిగా ఈ స్వచ్ఛంద సేవాదళంలో చేరడం మనకు గౌరవము, శ్రేయస్కరము అనే హెచ్చరికలు తరచూ గాంధీ పత్రికలలో ప్రచురణ చేస్తున్నాడు. ఇలా ఒక వారం రోజులు గడిచిన తరువాత దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు ఒక డజను మందిని తనకు సన్నిహితులైన ఆంధ్రులను మాత్రము తన ఇంటికి టీకి పిలిచారు. అందులో నేను కూడా ఒకడినని చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నాను. టీ, పానీయం, పలహారాలు నిశ్శబ్దంగానే తొందరగానే ముగించాం. ఎప్పుడూ అలవాటు లేని ఈ సమావేశాన్ని ఈ పెద్ద మనిషి ఎందుకు ఏర్పాటు చేశాడని ఎవరి మటుకు వారు ఊహాగానాలు చేస్తున్నారు. పలహారాలు కాగానే ఆయన గంట మోగించగానే ల్యాండ్ లేడీ వచ్చి ఈ కప్పులు వగైరా అన్నీ తీసుకుని టేబుల్ శుభ్రపరిచి వెళ్ళగానే గోపాలకృష్ణయ్య గారు తలుపు తాళం బిగించారు. ఇది మమ్మల్నందరినూ ఆశ్చర్యచకితులను చేసింది. ఆయన వచ్చి కూర్చోకుండా నిలబడే ఉపోద్ఘాతమేమీ లేకుండా మిమ్ములను ఈనాడు ఇక్కడికి ఎందుకు ఆహ్వానించానని మీరందరూ ఆశ్చర్యపడుతున్నారని నాకు తెలుసు. వారం రోజుల క్రితం మన అసోసియేషన్లో అశాంతి బయలుదేరింది. ఈ యుద్ధము, దీని పరిణామము భారతదేశం లాంటి దాస్య దేశాలపైన దాని ప్రభావము మనము ఊహించలేకపోతున్నాము. ఇంతటితో ఈ కథ సమాప్తం. తిరిగి రేపటి కథలో కలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ee Tharam Kodalu.